నేను కూడా ఆ రామయ్యకి స్వాగతం పలుకుతాను దీపం వెలిగించి. నా వంతుగా నా స్వాగతం ఇది. ఆ రామయ్యకు నేను స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఎన్నో ఏళ్ల నిరీక్షణ ఇది, ఐదు వందల సంవత్సరాలు దగ్గర దగ్గర. అలాగే ఆ, ఎంతమంది బలిదానాలు, ఎంతమంది త్యాగాలు. ఇవాళ మనం ఎంత సంబరంగా జరుపుకుంటున్నామంటే వాళ్ళ కృషి అనే చెప్పుకోవాలి. ఎంతో ఆ, మంది వాళ్ళ కళ ఇది, ఎప్పుడెప్పుడు చూస్తామని కొంతమంది చూడలేని వాళ్ళు చూడలేని స్థితిలో ఉండిపోయారు. ఆ, కనీసం మేము మా లైఫ్ టైంలో ఒక్కసారైనా చూస్తామా ఆ రామయ్య అయోధ్య రావడం అని భావించిన వాళ్ళు ఉన్నారు, అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఉన్న వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూమెంట్ ఇది. నా జన్మ ధన్యంగానే నేను భావిస్తాను. మన జీవితంలో వచ్చే ఒకే ఒక్క అరుదైన గొప్ప అవకాశం ఇది, అయోధ్య రామయ్యను దర్శించుకోవటం. మరీ ముఖ్యంగా ఆయన అయోధ్య వస్తున్నప్పుడు స్వాగతం పలికే దిశగా నేను ఇక్కడ ఉండడం అనేది ఇంకా సంతోషంగా భావిస్తున్నాను. అందరూ చక్కగా వచ్చి అయోధ్య రామయ్యని దర్శించుకోండి. ఆ బాలరాముడు ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నారు. ఆ రూపం చూస్తేనే మనకి కళ్ళంతా మనసంతా నిండిపోతుంది కదా. నిజంగా అంత చక్కటి రూపాన్ని మనం ఇంకెక్కడ చూడలేం కూడా. ఆ నగుమోము, ఆ చిరునవ్వు, స్వామివారు అలా నుంచుని ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. అవంతిగా ఈ దీపారాధన స్వామికే చెందాలి. జై శ్రీరామ్.